హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవగానే ఫస్ట్ అయితే యాంటీబయాటిక్ అనేది ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశానండి. పిల్లలిద్దరికీ ఫీవర్ అని చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో. ఆ వ్లాగ్ ఎవరైనా చూడకపోతే నా ఛానల్లో ఒకసారి చెక్ చేసి ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. ఇంకా పిల్లలకి వేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ కానీ 25 మినిట్స్ 20 మినిట్స్ అలా కానీ పక్కకైతే పెట్టేస్తానండి ఈ విధంగా సిరప్స్ అనేది. ఇంకా అవి పక్కకు పెట్టేసిన వెంటనే ఒక సైడ్ అయితే హాట్ వాటర్ అనేది పెట్టేశాను. ఇంకో వైపు అయితే పిల్లలిద్దరి కోసం అనేసి ఇడ్లీ అయితే పెట్టేశానండి. ఇంక ఇక్కడ అమ్మ అయితే చిన్న బాబునైతే ఎత్తుకో ఉంది. చిన్న బాబు అయితే నాతో పాటు నిద్ర లేచేస్తున్నారు. ఇంకా అమ్మకి హాట్ వాటర్ ఇస్తే ఆ గ్లాస్ అనేది చూడగానే నోరైతే తెరుస్తున్నాడండి వాటర్ తాపించమనేసి. ఇంక ఇక్కడ పెద్ద బాబుని కూడా నిద్ర లేపానండి. నిద్ర లేపేసి ఫస్ట్ అయితే యాంటీబయాటిక్ అనేది వేస్తున్నానండి బాబుకైతే. మా బాబు అయితే మెడిసిన్ వేసుకోవడానికి చాలా అంటే చాలా అల్లరి చేస్తాడండి. వేసినట్టు వేసినట్టు వామిటింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తాడు, అస్సలైతే పొట్టలోనే ఉండించుకోడండి. ఇంకా అందుకోసం అనేసి ఫస్ట్ అయితే నిద్ర లేవగానే ఇంకా వాటర్ అనేది తాపిచ్చి మంచిగా పుక్కిలిచ్చి అయితే ఊసేసాడండి. బ్రష్ చేయమంటే దానికి కూడా ఒక ఏడుపు ఏడుస్తున్నాడు మళ్ళీ. అప్పటికే టైం వచ్చేసి 7, 7:30 అయితే అవుతుంది. ఇంకా సరే అనేసి వాటర్తో పుక్కిలిచ్చిన తర్వాత మెడిసిన్ అయితే వేశాను. ఫస్ట్ అయితే యాంటీబయాటిక్ వేశానండి. ఫుడ్ పెట్టక ముందు వేయకూడదు, కానీ ఏం చేస్తాం, పిల్లలు అయితే అస్సలు వేసుకోరండి. మా బాబు అయితే అసలు మింగడు టానిక్స్ అనేది, ఇంకా వామిటింగ్ చేసేసుకుంటాడు. అందుకని ఫుడ్ పెట్టేదానికంటే ముందే వేస్తాను. ఇంకా పాలు కూడా ఏమి ఇవ్వను. ఇంకా అయితే ఇల్లంతా కూడా మంచిగా చిమ్మేసుకున్నానండి. తర్వాత వచ్చేసి చిన్నబాబుకి అయితే ఇప్పుడు మెడిసిన్ వేస్తున్నాను. చిన్నబాబుకి కూడా కోల్డ్ అలాగే కాఫ్ అయితే ఉందండి కొంచెం ఎక్కువగానే. ఇంకా మెడిసిన్ వేసిన వెంటనే ఇక్కడైతే ఇడ్లీ అయితే తినిపిస్తున్నానండి చిన్నోడికి. ఇడ్లీ కూడా సరిగా తినట్లేదండి, ఫుల్ కోల్డ్ కదా, అందుకోసం కాఫ్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది బాబుకి కూడా. అప్పటికి నేను విక్స్ అని కర్పూరం అని ఇవి పూస్తూనే ఉంటానండి. పిల్లల విషయంలో నేను ఏ రోజు కూడా అస్సలకి నెగ్లెక్ట్ చేయను, ఓపిగ్గా అన్నీ చేస్తానండి పిల్లల విషయంలో మాత్రం. పిల్లలిద్దరికి కూడా వాళ్ళకి హెల్త్ బాగాలేదంటే నాకు అసలు ఏమీ తోచదు. వాళ్ళిద్దరు మంచిగా ఆడుకుంటూ ఫుడ్ అనేది మంచిగా తింటే నాకు కూడా హ్యాపీగా అయితే ఉంటుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే రాగి పిండితో అయితే మాడికైతే వేసిందండి. ఇది వచ్చేసి నోట్లో వేసుకొని నమిలి పిల్లలకి రాగి పిండిని మనం నోట్లో వేసుకొని నమిలిన దాన్ని తీసి మాడికైతే వేస్తే నిమ్మ అనేది చాలా తొందరగా లాగేస్తుందండి. ఇది పెద్దవాళ్ళ కాలం నాటి నుంచి వస్తుందంటండి ఈ టిప్ అనేది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిన్న బాబు అయితే ఆడుకుంటున్నాడు. టాయ్స్ అయితే వేసేసాను కొన్ని, కూర్చొని అయితే ఆడుతున్నాడు. ఇడ్లీ తినిపించాను కదా. ఇంకా బాత్ అయితే డైలీ మార్నింగ్ అలాగే ఈవినింగ్ అయితే చేపించట్లేదండి ఈ మధ్య, ఎందుకంటే కొంచెం వర్షం కూడా పడుతుంది కదా, కోల్డ్ చేసింది కదా అనేసి. ఇంక ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి అమ్మ అయితే బట్టలు అయితే వాష్ చేస్తున్నారు. వదిలే అమ్మ వదిలేసి నేను వాషింగ్ మిషన్కి వేస్తానన్నా కూడా ఒప్పుకోలేదండి. ఇంకా అమ్మే వాష్ చేస్తున్నారు బట్టలన్నీ కూడా. ఇప్పుడు ఇక్కడ అమ్మ వాష్ చేస్తున్నారు కదా శారీ, ఈ శారీ అయితే రెండోసారి అండి ఇది వాష్ చేయడం. నిన్న బాబు అయితే వామిటింగ్ చేసుకున్నాడు చిన్న బాబు. చాలా నీచు వాసన వస్తుందండి శారీ మొత్తం కూడా.
ఎన్నిసార్లు వాష్ చేసినా అస్సలు పోవట్లేదు. కంఫర్ట్ పెట్టాము, డెటాల్ అయితే లేదు, ఇంకా డెటాల్లో పెట్టాలి లాస్ట్. ఇంకా అయినా కూడా స్మెల్ పోవట్లేదు. అంటే బాబు పాలు తాగుతాడు కదా, అందుకోసం ఆ వాసన అయితే వస్తుంది. ఇంక ఇక్కడ పెద్ద బాబునైతే ఎత్తుకొని బ్రష్ అయితే చేపించేశానండి. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే తినిపిస్తున్నాను. హాఫ్ ఇడ్లీలో హాఫ్ కూడా తినలేదండి. వడ సాంబార్ అయితే బయట నుంచి తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇంకా అసలు కొంచెం కూడా తినట్లేదు ఫుడ్ అయితే, నోరు చేదుగా ఉంది అనేసి అంటున్నాడు. ఇంకా చాలా వీక్గా ఉన్నాడు. టాయిలెట్కి వెళ్ళాలన్నా కూడా ఎత్తుకో అమ్మా అనేసి అడుగుతున్నాడండి. ఇంకా బాబుకి తినిపించేసిన వెంటనే ఇంకా అమ్మ అయితే చూసుకుంటున్నారు పెద్ద బాబుని. ఇక్కడ చిన్నోడైతే ఎవరి దగ్గరికి వెళ్లకుండా ఫుల్ రచ్చ చేస్తున్నాడండి. ఇలా ఉంటే పిల్లలు చాలా విసుగు అనిపిస్తుంది కదా. ఎవరు ఎత్తుకున్నా మంచిగా ఉండి ఆడుకుంటే బాగుంటుందండి. ఇక్కడైతే నేను టీ తాగుతున్నానా, ఎవరు ఎత్తుకున్నా ఉండట్లేదు, మా అత్తమ్మ ఎత్తుకున్నా మా అమ్మ ఎత్తుకున్నా. ఇంకా సరే అనేసి టీ అయితే అట్లాగే పట్టుకొని తాగుతున్నాను. నేను తాగుతూ ఉంటే నిల్చొని చూస్తాడంటండి నేనేం తాగుతున్నానా అనేసి. తాగినంతసేపు ఇలాగే నిల్చొనే ఉన్నాడు. చాలా అల్లరోడైపోయాడండి. ఇంకా కాళ్ళు వస్తాయి కదా, అస్సలు పట్టుకోలేం పిల్లల్ని అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ పెద్ద బాబు అయితే చెప్పాను కదా సిరప్స్ వేసానని, హాఫ్ ఇడ్లీలో హాఫ్ తిన్నాడంతే ఫుల్ వామిటింగ్ చేసేసుకున్నాడు. ఇంకా అదంతా అయితే క్లీన్ చేసేసారు అమ్మ అయితే. ఇక్కడ కూర్చోపెట్టుకున్నారు కొంచెం సేపు, పడుకోవద్దు నాన్న దగ్గు వస్తుంది అనేసి కూర్చోపెట్టుకునిందండి. ఇక్కడైతే బాబు తినిన దాన్ని వదిలేశారు కదా. ఇంక ఇక్కడైతే నేను దాంట్లోనే ఇంకా 2 దోశలు అయితే వేసుకొని తినేస్తున్నాను. ఫుడ్ అయితే వేస్ట్ చేయలేం కదండి, మన పిల్లలకే కదా పెట్టింది. నేనైతే అలా ఏమి అనుకోను, తినేస్తానండి మా పిల్లలు తినిన దాన్ని కూడా. మిగిలిస్తే వేస్ట్ ఎందుకండి చేయడం. ఇంకా తర్వాత వచ్చేసి బాబునైతే నిద్రపిచ్చేసారు అమ్మ అయితే, పెద్ద బాబు నిద్రపోతున్నారు. ఇంకా నేనైతే లంచ్ ప్రిపరేషన్స్కి అయితే వచ్చానండి. చిన్న బాబుని కూడా ఉయ్యాల్లో వేసి నిద్రపిచ్చేసారు అమ్మ అయితే. ఈరోజు నిద్రపోవడానికి చిన్న బాబు అయితే చాలా అంటే చాలా సతాయించేశాడు. ఫస్ట్ టైం ఇంత సతాయించడము. ఇంకా వైట్ రైస్ కోసం అనేసి రైస్ అయితే సోక్ చేసి పెట్టేశానండి మంచిగా వాష్ చేసి.
ఇంకా ఈరోజు
కర్రీ వచ్చేసి పెసరపప్పు కొంచెం, అలాగే కందిపప్పు కొంచెం వేసి వంకాయ వేసి పప్పు అయితే చేశానండి. కొంచెం కొంచెం అది హాఫ్ ఇది హాఫ్ అయితే వేసాను కదా పప్పు అనేది. ఇంకా వంకాయ పప్పు అయితే చేశాను, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకా అలాగే రైస్ కూడా పెట్టేశాను 12, 12:15కి అలాగా. వెదర్ అయితే చాలా కూల్గా ఉంటుంది కదా, అందుకని వేడివేడిగా అయితే తింటున్నాము. ఇంకా అందరం లంచ్ తినేదానికంటే ముందు ఇక్కడ నిన్న స్నాక్స్ తీసుకొచ్చారు కదండి మురళీకృష్ణలో, ఇంకా స్నాక్స్ అయితే తింటున్నామండి. రైస్ అయితే స్టవ్ మీద పెట్టాను, ఈ లోపు అయితే ఇవి తింటున్నాము. వీడు వచ్చేసి మా తమ్ముడు అండి. ఇంకా వాడైతే వీడియో తీస్తున్నాను అనేసి సూపర్గా ఉందనేసి అయితే చెప్తున్నాడండి. అవి నేనేం చేయలేదు లేరా అని చెప్తున్నాను. ఇంక అక్కడ ఇంక ఇక్కడ వచ్చేసి చిన్న బాబు నిద్రపోతున్నాడు కదా, లేలేదు ఇంకా చాలాసేపే పడుకున్నాడు. పడుకోవడానికి ఫుల్ సతాయిచ్చినా కొంచెం ఎక్కువసేపే పడుకున్నాడండి. ఇక్కడైతే ఉగ్గు ప్రిపేర్ చేసేసాను బాబు కోసం అనేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాబు అయితే నిద్ర లేచారండి. ఈ లోపు అది చల్లారిపోయింది. ఇక్కడైతే ఫీడ్ చేస్తున్నాను. కోల్డ్ చేసింది కదా అందుకోసం అనుకుంటాను సరిగా ఉగ్గు కూడా తినట్లేదు. ఉగ్గు అయితే స్టార్టింగ్లో కొంచెం ఎక్కువగానే తినేవాడండి ఇష్టంగా బాబు. ఇప్పుడు కోల్డ్ చేయడం వల్ల అనుకుంటాను ఎక్కువగా అయితే తినట్లేదు. ఇంకెలాగోలా అయితే ఒక హాఫ్ అయితే పెట్టగలిగాను, తిన్నాడు. ఇంకా తర్వాత వచ్చి మంచిగా ఫుడ్ అయితే తినట్లేదండి.
పెద్ద బాబు అయితే మంచిగా
ఇంకెలా చేసినా కూడా పడుకొనే ఉంటున్నాడు, ఎక్కువగా నీరసంగా ఉందంటున్నాడు. ఇంకా డాక్టర్ అయితే ఒక 3 డేస్ అలా చూడండి అమ్మాయి, సిరప్స్ అయితే వాడండి, తర్వాత కానీ తగ్గకపోతే అప్పుడు తీసుకోరండి, టెస్టులు చేస్తానన్నారు. ఇంకా 3 డేస్ చూసి తగ్గకుండా అలాగే ఉంటే అప్పుడు మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తాం. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే అయ్యిందండి. లంచ్ అయితే తినిపిస్తున్నాను పెద్ద అబ్బాయికి, కానీ అస్సలు తినట్లేదు. 2 ముద్దలు కూడా తినలేదు, వామిటింగ్ వస్తుంది అనేసి అంటున్నాడు ఊరికే. ఇంకా బాబుకైతే ఒక 2-3 ముద్దలు అలా తిన్నాడు అంతే. ఇంకైతే మళ్ళీ పడుకోబెట్టాను కొంచెం సేపు కూర్చోబెట్టి హాఫ్ అన్ అవర్ అలాగా. ఇంకా తర్వాత మాకు లంచ్కి వచ్చేసి ఆమ్లెట్లు అయితే వేస్తున్నాను అందరికీ. కొంతమందికి వచ్చేసి ఆనియన్ వేసి వేస్తాను. మా హస్బెండ్ అయితే ఆనియన్ వేస్తే అస్సలకి తినరు, మిరియాల పొడి ఎక్కువగా వేసి వేయాలి, అప్పుడైతే తింటారు మా హస్బెండ్ అయితే. ఇంకా అప్పడాలు కూడా కొన్ని వేయించానండి. ఇంక ఇక్కడ అందరం కలిసి లంచ్ అయితే తినేస్తున్నాము. అమ్మకు కూడా పెట్టేశాను, అమ్మ కూడా తింటున్నారు. చిన్న బాబు అయితే అత్తమ్మ అయితే ఆడిపించుకుంటున్నారు, పెద్ద బాబు అయితే కూర్చో ఉన్నారు, పడుకోబెడితే మళ్ళీ వామిటింగ్ చేసుకుంటాడని. ఇక్కడ టైం వచ్చేసి 1:45 అలా అవుతుంది. Nellore లో అయితే ఫుల్గా వెదర్ అయితే చాలా కూల్గా ఉంది, మీకు చూపిస్తాను. ఇంకా అందుకోసం చిన్నబాబు కోల్డ్ కదా, స్నానం చేపించేద్దామనేసి ఫస్ట్ వాటర్ అయితే పెట్టేసేసి స్నానం అయితే చేపించేసాను. ఇంకా మంచిగా అయితే నిద్రపోతున్నాడు ఉయ్యాల్లో. ఇక్కడ చూసారా బట్టలన్నీ కూడా ఆరిపోయాయండి. 2 డేస్ బట్టలు ఇవన్నీ కూడా ఎలా ఆరుతాయా అని అనుకున్నాను, కానీ మంచిగా అయితే ఆరాయి ఈ రోజుకైతేని. 2 డేస్ నుంచి ఆరకుండా ఫుల్ తడిచిపోయాయి. మబ్బు చూడండి, ఇప్పుడే వర్షం పడుతుంది అన్నట్టుగా అయిపోయిందండి. ఇంకా ఇక్కడైతే నేను బయటే బట్టలన్నీ కూడా తీసేసి ఎప్పుడు తీసిన బట్టలు అప్పుడైతే ఫోల్డ్ చేసేసుకున్నానండి బయటే కూర్చొని విధంగా. ఇలా చేస్తే కొంచెం ఈజీగా అయితే ఉంటుంది కదా, అందుకోసం అనేసి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా గిన్నెలన్నీ కూడా బయట వేసేసానండి వాష్ చేసుకోవడానికి అనేసి. మాకైతే వాష్ చేయడానికి షింక్లా ఏముండదండి, మేము బయట వేసుకొని వాష్ చేసుకుంటాం ఈ విధంగా. ఇంకా అన్నీ కూడా బయట వేసేసి మంచిగా అయితే వాష్ చేసేసి ఈ విధంగా అయితే చైర్లు అయితే పెట్టేసుకుంటాము. ఇంకా అవి వాటర్ అన్నీ పోయి మంచిగా ఆరిపోయిన తర్వాత ఇంట్లోకి తీసుకెళ్ళి అయితే సర్దేసుకుంటామండి అక్కడ అంట్లు అక్కడ. సో ఇంకైతే ఇట్లా చేస్తాను డైలీ కూడా. ఇంకా తర్వాత ఏమో నేనైతే స్నానం చేసి వచ్చేసాను. పిల్లలిద్దరు నిద్రపోతున్నారు, వాళ్ళిద్దరు లేచేలోపు. ఇంకా స్నానం చేసి రాగానే బట్టలన్నీ కూడా వాష్ చేసేసానండి. వర్షం పడుతుంది కదా, ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు అనేసి ఇంకైతే బట్టలన్నీ వాష్ చేసి ఆరవేసేసాను. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మీకు బ్యాక్గ్రౌండ్లో ఇట్లా బైక్స్ అన్ని సౌండ్స్ వస్తున్నాయి కదండి. మేము ఉండేది మెయిన్ సెంటర్లో అయితే ఉంటాము. సో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు వీలవ్వట్లేదు, బైక్స్ అనేవి తిరుగుతూనే ఉంటాయి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంక ఇక్కడ తర్వాత వచ్చేసి చిన్నబాబు అయితే నిద్ర లేచాడు, ఆడుకుంటూ ఉన్నాడు. పెద్ద బాబు అయితే నిద్రపోతున్నారు, ఇంకా లేవలేదు. చిన్నబాబు అయితే పెద్ద బాబుని లేపడానికి ట్రై చేస్తున్నాడు ఎంతసేపటికి. ఇంకా సరేనని చెప్పేసి పక్క అయితే తీసుకొచ్చేసానండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే పాల ప్యాకెట్ కట్ చేసి పాలు కాస్తూ అలాగే టీ కూడా అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ ఇంకా అందరికి కూడా కొంతమంది అయితే కాఫీ, కొంతమందికి అయితే టీ కదా. ఇంకా మా అత్తమ్మ వాళ్ళకైతే టీ కాఫీ పెట్టాలి, మాకైతే టీ. కానీ అత్తమ్మ వాళ్ళైతే లేరండి, ఊరైతే వెళ్ళున్నారు, ఈరోజే వెళ్ళారు, ఇప్పుడే వచ్చేస్తారు మళ్ళీ ఒక చిన్న పని మీద. ఇంకైతే నాకు అమ్మకైతే టీ అయితే పెట్టేస్తున్నాను, మామయ్యకి కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి టీ అయితే వేసుకొచ్చేసానండి. ఇంకా అమ్మకి ఇచ్చేసి నేను కూడా అయితే తాగేశాను. బాబునైతే టాయ్స్ వేశాను, కొంచెం ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకైతే నేను టీ తాగేశాను వెంటనే. పెద్ద బాబు అయితే లేపాను పాలు తాగమనేసి, అస్సలు తాగట్లేదండి.
ఇంకా పిల్లలిద్దరికీ ఫీవర్ కదా, ఇంకా వాళ్ళతో నేను కొంచెం బిజీ అయ్యాను కదా, అందుకోసం అనుకుంటా అండి నాకు కూడా ఫుల్ ఫీవర్ అయితే వచ్చేసింది. ఇంకైతే నేను రెస్ట్ తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. అందుకోసం ఇంకా వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇంక ఈవినింగ్ టైంలో మోటార్ అయితే వేసానండి. తర్వాత అయితే ఆఫ్ చేసేసాను నిండిపోయిన తర్వాత.
ఇంకైతే ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వాచ్ చేస్తున్నారు. Bye bye.